హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈరోజు గాజుల మాల గురించి అయితే చెప్పడానికి వచ్చానండి. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో రెండు ఉన్నాయి. గాజుల మాల ఎలా కట్టాలి, అలాగే గాదరాడలో ఉన్న శివాలయంలో తారకేశ్వరి దేవికి కూడా మాల కట్టి వేశాను అనమాట. ఆ వీడియో కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. బట్ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి గొంతు అయితే బాగా పోయిందనమాట. అందుకని చెప్పి ఈసారి వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిందనమాట అండి. ఇప్పుడు నేను కడుతున్న మాల అయితే కనుక మా ఊళ్ళో కనకదుర్గమ్మ తల్లి అమ్మవారికి నేను కడుతున్నాను ఎరుపు రంగు గాజులు తీసుకుని. సో ఏంటంటే ఈ అమ్మవారు ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరూ కలిసి ఒక కుటుంబ సభ్యుల్లా ఉండి ఆ అమ్మవారు మన ఇంటి ఆడపడుచుగా వాళ్ళు భావించి అలాగే అమ్మవారికి పెళ్లి చేసి కళ్యాణం చేసి సాగనంపడం చాలా అంటే వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు భక్తిని వాళ్ళు అమ్మవారి దగ్గర చూపిస్తున్నారనమాట అండి. సో ఈ అమ్మవారిని అలంకరించే విధానం, అలాగే ఈ గాజుల మాల, గాజులతో అమ్మవారికి అష్టోత్తరం కూడా చేసుకున్నాను అనమాట అండి. అయితే అమ్మవారు ఇక్కడ చాలా అందంగా పెద్ద విగ్రహ రూపంలో ఉన్నారు. సో ఆ తల్లికి కొంచెం పొడవుగా అందంగా కనిపించాలని చెప్పి ఎరుపు రంగు మాల అయితే నేను తయారు చేశాను అనమాట అండి. అలాగే కాదు అమ్మవారికి చీర, జాకెట్టు, పళ్ళు, పువ్వులు, అలాగే ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా భోజనాలు పెడదామని అనుకుంటున్నాం ఈ అమ్మవారి గుడి దగ్గర. ఊళ్ళో ఉన్న అందరికీ అంటే అందరికీ అని కాదనుకోండి, ఒక మూడు వందల మందికి, ఒక రెండు వందల యాభై మంది లోపులు, రెండు వందల యాభై మంది మూడు వందల లోపులు అనమాట అండి. సో ఇలా అనుకుని నేను తయారు చేశాను అనమాట అండి. అమ్మవారికి కొంచెం పెద్దగా ఉండాలని చెప్పి మాల అయితే నేను కొంచెం పెద్ద మాల కట్టాను అనమాట అండి. ఇలా పెద్ద పెద్ద మాలలు కట్టేటప్పుడు మనకి పెద్దగా ఊలైతే తీసుకోలేమన్నమాట అండి. కొంత ఊలు తీసుకున్నాం అనుకోండి చిక్కు పడకుండా ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా ముడి వేసుకుని మాలను కంటిన్యూ చేసేయచ్చు అనమాట. ఇలా ముడి వేసుకున్నాం అనుకోండి అసలు ఎంత మాలైనా కట్టేయచ్చండి. అమ్మవారికి హారంగా వేయొచ్చు, అలాగే తోరాలు కట్టొచ్చు. ఒక రకం ఏంటంటే ఎన్ని రకాలుగా అయినా కట్టొచ్చు అనమాట. ఫైనల్గా అయితే నేను కొంచెం అమ్మవారికి చీర, జాకెట్లు, పళ్ళు, పువ్వులు, ఈ మాలలు, గాజులతోటి, అలాగే తిరుపతి వెళ్ళాను. తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదం. మా అమ్మగారేమో వినాయకుడికి అన్నీ సవ్యంగా పూర్తయితే గనక నూట ఎనిమిది కుడాలు కూడా పెడతానని మొక్కుకున్నారనమాట. సో ఆ నూట ఎనిమిది కుడాలు వండుకుని మేమైతే అమ్మవారి గుడికి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ చేతులతోటే సొంతంగా వంటనైతే ప్రిపేర్ చేస్తున్నారండి. పల్లెటూరుల్లో చక్కగా ఇలాంటి అమ్మలందరూ కలిసి భోజనం ప్రిపేర్ చేయడం అంటే చాలా సందడిగా ఉంటుంది. ఎందుకంటే స్వయంగా ప్రతిదీ వాళ్ళతో వాళ్ళే వాళ్ళ చేతులతో చేస్తారండి. అంతేకాదండి, వంట కూడా ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేశారనమాట. చాలా రోజులవుతుంది కదా ఇలా పెంకుటిళ్ళు అన్నీ చూసి, అన్నీ ఇప్పుడు డాబాలు అయిపోయినాయి. అంతేకాదండి, ధనుర్మాసం గురించి ఇప్పుడు ఇవన్నీ రోడ్లు మారిపోయినాయి కానీ రంగురంగులు చక్కగా మంచి మంచి అందమైన ముగ్గులు అవి ఉన్నాయండి. ఇక్కడ అమ్మవారు పైన ఉంటారండి. అందుకని చెప్పి కొంచెం మేము పైకి అయితే వచ్చామన్నమాట. అక్కడ చిన్న వినాయకుడు కూడా ఉన్నారు. అమ్మవారిని చూసారా ఎంత అందంగా కలకళ్ళాడుతున్నారో. అమ్మవారికైతే చీర కట్టేసిన తర్వాత నేను గాజులు విడిగా పట్టుకెళ్ళానండి. ఆ విడిగా పెట్టుకెళ్ళిన ప్రతి గాజులు కూడా మా అమ్మగారు అష్టోత్తరం చదివారు. నేనైతే అష్టోత్తరం చేశానన్నమాట అండి అమ్మవారికి గాజులతోటి. ఇలా అష్టోత్తరం చేసేసిన తర్వాత ఇక్కడ భోజనం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి తిరుపతి ప్రసాదం అలాగే ఒక రెండేసి గాజులు పంచానండి. చాలా తృప్తిగా అనిపించింది నాకు కూడా.
పల్లె ప్రజల భక్తి చాలా నిస్వార్థంగా, స్వచ్ఛంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు అరమరికలు లేకుండా వాళ్ళకు తోచిన విధంగా దైవాన్ని పూజిస్తారు.
నిస్వార్థ భక్తి అంటే నాకు చిన్న కథ గుర్తొచ్చిందండి. ఆ కథ ఏంటంటే, ఒక ఊళ్ళోనూ ఒక బద్ధకస్తుడు ఉండేవాడనమాట. తను పని చేయకుండా కుటుంబ సభ్యులు కష్టపడి సంపాదించి పెడుతుంటే తను తిని పడుకునేవాడు. ఇలా ఉండగా కుటుంబ సభ్యులందరికీ భారం అయ్యే కొలది వాళ్ళకి బాధ కలిగి వాళ్ళందరూ కలిపి దీనికి ఒక మాట చెప్తారనమాట. నువ్వు ఏదైనా ఒక ఆశ్రమానికి వెళ్ళావు అనుకో, నువ్వు పని చేసే పని ఉండదు. సో నువ్వు అక్కడ వాళ్ళకి కాసేపు ధ్యానం చేయమంటారు. ఆ ధ్యానం చేస్తే కనుక నీకు మూడు పూట్ల చక్కగా భోజనం పెడతారని ఎలా అయితేనో ఇతన్ని ఒప్పిస్తారు. ఈయన కూడా ఏంటంటే పని చేయకుండా చక్కగా మూడు పూట్ల భోజనం పెడతారు, ఆశ్రమమే సరి అయిన పద్ధతి అనుకుని చక్కగా ఈయన ఏంటంటే ఏ ఆశ్రమంలో గురువుగారు బాగుంటారా, మనకి చక్కగా భోజనం లభిస్తుంది అనుకుని ఆశ్రమాలన్నీ వెతకడం స్టార్ట్ చేస్తారు. అయితే ఒక ఆశ్రమంలో గురువుగారు చక్కగా లాంగ్గా బొద్దుగా అందంగా కనిపించాడు. అబ్బో ఈ ఆశ్రమంలో భోజనం బాగా పెడతారని చెప్పి ఆశ్రమంలో జాయిన్ అయిపోతాడు. అయితే కాసేపు ధ్యానం చేసిన తర్వాత మూడు పూట్ల చక్కగా ఈయనకి భోజనం పెట్టడం, ఒక పర్టికులర్ టైంలో ధ్యానం చేయించడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు వంటశాలలోంచి ఏ వాసన రావట్లేదు, వంట సామాగ్రి సౌండ్ వినబడడం లేదు, ఏంట్రా ఎవ్వరు ఏమీ స్పందించట్లేదు, భోజనం టైం అవుతుంది కానీ భోజనం అన్న మాట అనట్లేదు అని అనుకుంటాడు.
అయితే ఆశ్రమంలో కొందరిని అడుగుతాడనమాట, ఏంటి ఈరోజు వంట ఏమీ చేయట్లేదు వంటశాలలో అని అడిగితే, అయ్యో నీకు తెలీదా ఈరోజు ఏకాదశి, సో ఆశ్రమంలో అందరూ ఉపవాసం ఉంటారు, సో ఎవరు భోజనం చేయరు అనగానే ఈయనకి ఒక్కసారే పై ప్రాణాలు పైనే పోయినంత పని అయ్యి గురువుగారి దగ్గరికి గబగబా పరిగెట్టుకుని వెళ్ళి, గురువుగారు నేను ఆకలికి అస్సలు ఉండలేనండి, నాకు ఎలా అయినా భోజనం కావాలి అని అడిగితే ఆశ్రమంలో భోజనం అయితే వండరమ్మ, ఈరోజు ఏకాదశి అని చెప్తారు గురువుగారు. అయితే ఆయన ఒకటే గొడవ చేస్తుంటే గురువుగారు ఏం చేస్తారంటే వంట చేసే అతనికి ఇతనికి తగిన వంట సామాగ్రి కొంత ఇచ్చి బయట వండి ఆ స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత తినమని చెప్పు అని చెప్పి పురమాయిస్తారు. వంట ఆయన గురువుగారు చెప్పిన వంట సామాగ్రి ఇద్దరికి సరిపడగా వంట సామాగ్రి ఇస్తాడు. అలాగే ఈయన ఏంటంటే బయటికి వెళ్ళిపోయి చక్కగా వంట ఇద్దరికి ప్రిపేర్ చేసేసి రాములు వారిని ప్రార్థిస్తాడు. స్వామి నువ్వు వచ్చి త్వరగా తినేస్తే కనుక నాకు ఆకలిగా ఉంది, నేను తింటాను అని అంటే రాములు వారు ఒక్కసారి నవ్వుకుని సీతను తీసుకుని కిందకు వస్తాడు. ఒక్కసారి ఈయన చూసి ఒక్కరిని రమ్మంటే ఇద్దరు వచ్చారా అని అనుకుని, సరే రండి మీరు భోంచేయండి అని అంటే రాముడు సీత చక్కగా భోజనం చేసి ఈయన్ని దీవించి వారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఇంటికి ఆశ్రమానికి నీరసంగా వస్తాడు. వచ్చిన తర్వాత మనసులో ఏమనుకుంటాడంటే, వచ్చే నెల ఏకాదశికి అయితే ఇద్దరికి కంపల్సరీ అడిగితే ముగ్గురికి కంపల్సరీ అడగాలి, రాముడు సీత తింటారు, నేను మూడోది కాబట్టి ముగ్గురికి అడిగి తీసుకోవాలని చెప్పేస్తాడు. అలాగే ఏకాదశి వస్తుంది. గురువుగారి దగ్గరికి వెళ్ళి ఈయన ఏం చెప్తాడంటే, గురువుగారు గురువుగారు మీరు ముగ్గురికి సరిపడగా నాకు సరుకులు ఇవ్వండి అని అడిగితే గురువుగారు ఏమనుకుంటాడో, ఓహో ఈయనకు ఆకలి ఎక్కువ కాబట్టి ఎక్కువ అడుగుతున్నాడేమో అని అనుకుని ముగ్గురికి సరిపడా పదార్థాలు ఇవ్వంటే ముగ్గురికి సరిపడా ఇస్తాడు. ఈయన పట్టుకుని వెళ్ళిపోతాడు. ముగ్గురికి వంట చేసేసి మళ్ళీ ఏమని ప్రార్థిస్తాడు, రాముడితోటి సీత కూడా కలిపి వచ్చి భోజనం చెయ్యాలి అని ప్రార్థిస్తాడు. అయితే ఈసారి రాములు వారు ఏం చేస్తారంటే రాముడు సీత అలాగే లక్ష్మణుడితో సమానం కలిసి ముగ్గురు కలిపి వస్తారన్నమాట. ముగ్గురితో కలిపి వచ్చినప్పుడు ముగ్గురిని చూసి మళ్ళీ ఈయన షాక్ అవుతాడు. ఇద్దరిని రమ్మంటే ముగ్గురు వచ్చారా, రండి తినండి అని అనేసి భోజనం పెట్టేసరికి వాళ్ళు ముగ్గురు తృప్తిగా భోజనం చేసి మళ్ళీ ఈయన్ని దీవించేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏకాదశి రాగానే మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఈయన ఏం అడుగుతాడంటే, ఈసారి నలుగురికి కావాలి గురువుగారు.
ఈసారి గురువుగారు ఏంటంటే, అబ్బో ఈయన రెండు పూటలా తింటున్నాడు, సరే ఆకలి ఎక్కువ కదా అని చెప్పి నలుగురికి సరిపడ్డ ఫుడ్ ఐటమ్స్ ఇవ్వని చెప్పి చెప్తారు. సో ఈ నలుగురికి సరిపడా
ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ తీసుకుని మళ్ళీ ఈయన వంట ప్రిపేర్ చేసి ఈసారి ఎలా ప్రార్థిస్తారంటే, స్వామివారు, అమ్మవారు, లక్ష్మణుడు ముగ్గురు వచ్చి మీరు భోజనం చెయ్యండి అని ప్రార్థిస్తాడనమాట. ప్రార్థిస్తే ఈసారి రాముల వారు ఎలా వస్తారు? హనుమత్ సమేతంగా వస్తారు నలుగురితో. ఈసారి నలుగురిని చూసి మళ్ళీ షాక్ అవుతాడు. ఇలా నాకు తెలియకుండానే నా చేత ఏకాదశి చేయించేస్తున్నారు అని అనుకుని, సరే మీరు వచ్చి ప్రసాదం స్వీకరించండి అని అంటే స్వామివారు ప్రసాదం స్వీకరించి మళ్ళీ దీవించేసి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఈసారి ఏమనుకుంటారంటే, అమ్మో ఈసారి ఏకాదశికి వీళ్ళు కుటుంబ సమేతంగా వస్తారు కాబట్టి కనీసం పది మందికైనా నేను వంట సామాగ్రి తెచ్చుకోవాలి అని ఈయన మనసులో అనుకుంటారు. అలాగే అనుకున్నట్టుగానే ఏకాదశి కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈయన వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి పది మందికి సరిపడగా వంట సామాగ్రి ఇవ్వండి గురువుగారు, నాకు మీరు ఇస్తున్న సామాన్లు సరిపోవట్లేదు అనేసరికి గురువుగారికి అనుమానం వస్తుంది. ఒక్క మనిషి అయితే ఇంత ఫుడ్ ఐటమ్స్ పట్టుకుని వెళ్ళి వంట చేసుకుని తినడం అనేది కష్టమైన పని. సో తిని ఏం చేస్తున్నాడంటే ఈ సామాన్లు ఎక్కడైనా అమ్మేస్తున్నాడా, ఏం చేస్తున్నాడు అని చెప్పి డౌట్ వచ్చి వంట ఆయనకి చెప్తాడు, పది మందికి సరిపడగా ఫుడ్ ఐటమ్స్ అయితే ఈయనకి ఇచ్చి పంపించు అని చెప్పి. ఈయన ఏం చేస్తాడంటే ఇవన్నీ చక్కగా మూట కట్టుకుని నెత్తిన పెట్టుకుని అడవిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి గురువుగారు కూడా ఈయన వెనకాలే వెళ్తాడు, ఈయన ఏం చేస్తున్నాడా అని చెప్పి. అయితే ఈయన ఏం చేస్తాడంటే ఆ మూట అక్కడ పాడేసి ప్రార్థిస్తాడు, స్వామి మీరు వచ్చి వంట చేసుకోండి, ఇంతమందికి నాకు వంట చేయలేను నేను అని చెప్పేసి ఈయన ఆ మూట అక్కడ పెట్టేసి ఈయన చెట్టు మొదలకెళ్ళి శుభ్రంగా ఈయన ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడనమాట. అయితే గురువుగారికి అర్థం కాదు, ఈయనేమో చెట్టు కిందన పడుకున్నాడు, ఆ మూట అక్కడే పడేసి ఉంది, ఏం జరుగుతుందా అని. ఈ లోపల రాముల వారు నవ్వుకుని, నడుసీత ఈసారి ఆయన అయితే వంట చేయలేడట, మనమే వెళ్ళాలి, సో మన కుటుంబ సమేతంగా వెళ్ళి వంట చేసుకుని మనమే తినేసి వచ్చేద్దామని అనుకుని వాళ్ళందరూ కిందకొచ్చి తలకో ఒక్కరు తలకో పని చేస్తూ ఉంటారనమాట. ఈయనేమో పడుకుని నిద్రపోతున్నాడు. గురువుగారికి ఏమో అర్థం కావట్లేదు. సరే కాసేపు పోయిన తర్వాత వెళ్ళి ఈయన లేపుతాడు. లేపిన తర్వాత ఈయన లేచి గురువుగారికి నమస్కారం చేసి, ఏంటి నువ్వు తీసుకెళ్ళిన వంట సామాన్లేమో అక్కడే పడేసావు, నువ్వు వచ్చి చెట్టు కిందన పడుకున్నావు, ఏంటి సంగతి అని అడిగితే, నేనేంటండి చేసేది వంట, ఇంతమందికి నేను ఒక్కడిని వంట అయితే చెయ్యలేను గురువుగారు, అందుకని వాళ్ళనే చేసుకోమన్నానంటే అక్కడ ఎవరున్నారు వాడు చేసుకోవడానికి వంట అంటే, అదేంటండి రాముడున్నాడు, లక్ష్మణుడు ఉన్నాడు, సీత ఉంది, అలాగే రాములు వారు కుటుంబ సమేతంగా ఉన్నారు, అందరూ తలకో పని చేస్తున్నారు కదండి, అక్కడ వంట వాళ్ళు చేసుకుంటున్నారు కదా, నేను ప్రతి ప్రతి నెల ఏకాదశికి తెచ్చింది భోజనం నేను వండుతుంటే స్వామివారే వచ్చి తింటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఆయన కుటుంబ సమేతంగా వచ్చారు కాబట్టి నేను ఇంతమందికి వంట చేయలేనంటే ఆయనే వచ్చి వంట చేసుకుంటున్నారండి. వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళు అందరూ తలకో పని చేస్తున్నారు. నాకు కనిపిస్తుంది, మీకు కనిపించట్లేదా అని అడుగుతారు. అడిగితే గురువుగారికి ఒక్కసారి కళ్ళు చెమర్చుకుంటాయన్నమాట. అంటే నిస్వార్థ భక్తికి భగవంతుడు ఎంతటి నిస్వార్థ భక్తికైనా భగవంతుడు మెచ్చుతాడు అంటే ఇదొక మంచి ఎగ్జాంపుల్, ఉదాహరణ అని చెప్పొచ్చండి.
ఈరోజు భోజనాల కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే జనవరి ఫస్ట్ అవడం గురించి స్కూల్ కూడా క్లోజ్డ్ ఉండి పిల్లలందరూ వచ్చి చాలా బాగా భోజనం చేసేసి వెళ్ళారనమాట అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.